Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయదో సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వరకైతే మన ఛానల్ని ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి అయితే డైలీ మనం చెప్పుకుంటున్నాం కదండి, ఫ్రూట్స్లో భాగంగా ఇదైతే ఇవాళ ఎపిసోడ్ త్రీ అయితే మనం మ్యాంగోస్ గురించి అయితే తెలుసుకుందామండి. మ్యాంగోస్ మ్యాంగోస్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు కదండి. ఇది చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనివల్ల చిన్న పెద్ద అనే తేడా లేకుండా అయితే దీనివల్ల చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా చాలా చాలా ఇష్టపడి తినే ఫ్రూట్ కదండి, ముసలి వాళ్ళ నుంచి చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా. సో దీనివల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయండి ఉన్నాయండి. దీంట్లో అయితే vitamin C, E, vitamin B six, folic acids and fibre, చాలా చాలా మెగ్నీషియం అన్నీ ఉన్నాయండి. దీంట్లో పోషకాలు మెండుగా ఉన్నాయండి. అండ్ క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయని లావ్ అవుతామని అనుకుంటారండి, బట్ లిమిట్గా తింటే ఇది ఫ్రూట్ అనేది చాలా చాలా హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం ఫ్యాట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా చాలా హెల్దీ బెనిఫిట్ అని చెప్పుకోవాలండి.
అంతేకాదండి, దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఒకటి తినంగానే మనకి వెయిట్ ఎక్కువ ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. కానీ జీర్ణక్రియ అనేది మాత్రం బాగుంటుందండి. సో ఇది మాత్రం మితంగా తింటే మాత్రం బరువు పెరగరండి. మరి కొంచెం అతిగా తింటే మాత్రం బరువు పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. సో కొంచెం చూసుకొని తినండి. అంతేకాదండి, దీనివల్ల కొంచెం చాలా హెల్దీ బెనిఫిట్స్ ఏ ఉన్నాయండి. వెయిట్ లాస్ వాళ్ళకైతే చాలా చాలా బెనిఫిట్స్ అండి. సో కంపల్సరీ వెయిట్ లాస్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో మాత్రం అవి వీటిని అయితే మనం షేక్స్ కానీ మిల్క్ షేక్స్ అలా తీసుకోవచ్చండి. అలా రూపంలో ఎలా అయినా తీసుకోండి. సో చాలా బాగుంటుందండి. అలాగే వచ్చేసి ఇంకా మనం పచ్చి మామిడికాయలు ఉంటాయి కదండి, ఇవే కాకుండా అవి కూడా చాలా బాగుంటాయండి. వేసవి సీజన్లో వచ్చేది ఎవరు మిస్ చేసుకోరండి. ఇది చట్నీ పచ్చడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి మామిడికాయ పచ్చడి. సో ఇది కూడా చాలా బాగుంటుందండి. సో దీంట్లో కూడా పోషకాలు అయితే ఎక్కువ ఉన్నాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.